Hi viewers, Hyderabad property మేము ముందుకు మంచి ప్రాపర్టీ టూ బిహెచ్కే తీసుకొచ్చామండి థౌజండ్ ఎస్ఎఫ్టీలో. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ ప్రాపర్టీ మనకు థౌజండ్ ఎస్ఎఫ్టీలో వస్తుందండి, ఈస్ట్ ఫేసింగు. ఇక్కడ మనకి ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. Full false ceiling, cupboards, wood work అంతా కంప్లీట్ అయి ఉందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా, ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. లెఫ్ట్ సైడ్లో మనకు కిచెన్ వస్తుంది, కిచెన్ కూడా చూపిస్తాను. ఇది మనకు రెండు బాత్రూమ్స్ ఉంటుంది. ఇది two bedrooms, left right, left master bedroom. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారండి, కామన్ బాత్రూమ్. ఇది మనకు ఫార్టీ సెవెన్ UDS వస్తుందండి. కార్పెట్ ఏరియా వచ్చేసి నైన్ థర్టీ SFT, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి సెవెన్ ఫ్లాట్స్ అండి, థర్టీ ఫైవ్ ఫ్లాట్స్ అండి టోటల్. ఇది మనకు seven years old, three seven years old, east facing అండి. Price sixty five lakhs negotiable అయితే ఉంటుందండి. ఇది మనకు జిహెచ్ఎంసి అప్రూవల్ అండి. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉందండి. బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు రుక్మిణి ఎంక్లేవ్ మచ్చబొల్లారం అండి. అల్వాల్ దగ్గర మచ్చబొల్లారంలో మనకు రుక్మిణి ఎంక్లేవ్లో సేల్కి వచ్చిందండి. బొల్లారం, అల్వాల్ మచ్చబొల్లారం చూస్తున్నారు కదా. ఇందులో మనకు చిమ్నీ, హైడ్రాలిక్ మన బెడ్స్ ఇస్తున్నారు. నేను చూపిస్తా చూడండి. ఇందులో మంచం ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో హైడ్రాలిక్ ఉంది. ఈ మంచం హైడ్రాలిక్ తోటి ఇస్తున్నారు. ఇట్లనే ఇన్వర్టర్ బాస్ట్ ఉంది, షూ ర్యాక్ ఉంది. ఇంకా చాలా కొన్ని ఇస్తున్నారు. టీవీ యూనిట్, బెడ్రూమ్ చిమ్నీ ఉంది. Thousand S F T, hundred S F T car parking ఉందండి. దీని ప్రైస్ మాత్రం సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ మనకు కిచెన్ వచ్చిందండి. కిచెన్ కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. అల్వాల్ దగ్గర మచ్చబొల్లారం, మనకు రైల్వే స్టేషన్ కూడా కరెక్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంది డిస్టెన్స్ అండి. మచ్చబొల్లారంలో, అల్వాల్ మచ్చబొల్లారంలో మనకు రుక్మిణి ఎంక్లేవ్ కాలనీ అండి. అందులో వచ్చిందండి మనకు థౌజండ్ ఎస్ఎఫ్టీ. చాలా ఎక్సలెంట్గా ఉంది. సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. East facing, forty seven U D S వస్తుందండి. Thank you అండి. Thank you for watching. Negotiable price. Thank you.